రేపు అసలు ఏం డే?
indipendenceday.
ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు?
స్వాతంత్రం వచ్చిందని.
ఎప్పుడు వచ్చింది?
1947.
1947 కరెక్టేనా?
అవును. అవునా?
నాకు డౌట్ ఉంది అందుకు.
ఎందుకు మార్చిరా మరి ఇప్పుడు ఏమన్నా?
ఇప్పుడు
మారిస్తే చేంజ్ అవుతుంది, మారకపోతే అదే ఉంటుంది.
మనకు ఫ్రీడమ్ తెచ్చింది ఎవరు?
మన ఫ్రీడమ్ ఫైటర్స్.
వాళ్ళ పేరు
నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ.
ఒక్కరే తీసుకొచ్చింది, తర్వాత వీళ్ళందరూ జాయిన్ అయ్యారు.
మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ.
మహాత్మా గాంధీనా? మహాత్మా గాంధీ తీసుకొచ్చిండు, కానీ ఒక ఆయన పోరాడిండు.
తెలియదు.
తెలియదా?
మహాత్మా గాంధీ ఒక్కడు తెలుసు. అంతే, ఆయన ఒక్కడే తెలుసు అన్న.
అసలు ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి డిఫరెంట్ అయింది?
ఇండిపెండెన్స్ డేకి ఫ్రీడమ్ వచ్చింది, రిపబ్లిక్ డేకి ఏమొచ్చింది?
ఇండిపెండెన్స్ డేకి అయితే మన స్వాతంత్రం వచ్చింది, రిపబ్లిక్ డేకి రిపబ్లిక్ వచ్చింది.
అమ్మో, నీకెన్ని తెలివితేటలు భయ్యా.
అంతే.
సరే, ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తారు.
అవును.
అది ఒకేలా చేస్తారా? అది ఎందుకు చేస్తారు డిఫరెంట్గా?
అవునానే.
ఏమో అన్న, తెలియని క్వశ్చన్ అన్ని ఇట్లా అడిగితే ఎట్లా చెప్పు?
నీకు అసలు కొంచెం కూడా దేశభక్తి లేదా?
అంటే 10thలో వచ్చింటది క్వశ్చన్, 10thలో వచ్చింటది పురాణం.
ఫస్ట్ అయితే రెడ్ ఫోర్ట్ దగ్గర అవునా? 10th corona pass అన్న.
సరే, మన ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్ తెలుసా?
ఎంతమంది?
ఒక 5 మెంబర్స్ పేర్స్.
మహాత్మా గాంధీ. ఫ్రీడమ్ ఫైటర్స్ చెప్పు. జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్.
మీరు చెప్పొచ్చు కదా, పక్క నుంచి వినిపిస్తుంది.
మా అమ్మాయిలు కూడా వస్తారా? అంటే గర్ల్స్, ఉమెన్స్ లా ఫ్రీడమ్ ఫైటర్స్.
ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే బోత్ are.
Jhansi Lakshmibai, ఇంకా మదర్ తెరిసా.
మదర్ తెరిసా ఎందుకు వచ్చింది?
అంటే మీకు తెలియదా?
గుర్తురాలన్న సడన్ గా అడిగితే.
అన్న, ఇప్పుడు నేను కూడా ఒక క్వశ్చన్ అడుగుతాం, మీరు చెప్తారా అన్న?
సరే.
సడన్ గా.
సరే, అడగరి.
కాస్ 90 ఎంత?
కాస్ 90.
90 ఎంత?
కాస్ 90? అసలు ఎందులోది క్వశ్చన్?
90 90 90 ml, అరే ఎస్కో ఎస్కో 90 ml.
మాకు తెలిసింది ఓన్లీ 90 ml అంతే.
అలా మీరు అనుకున్న 90 కాదన్న, కాస్ 90 అని అడుగుతున్నారు.
90 ఫుల్. CC CC.
లా ఆఫ్ టిఎంయు ఎవరు రాసిరు? లా ఆఫ్ టిఎంయు.
పిచ్చి పిచ్చి క్వశ్చన్లన్నీ అడుగుతారు.
అది క్వశ్చన్ అన్న, ఇంటర్ ఉంటది.
చదువుకోలే నేను వేలుముద్ర గాన్ని.
Law of TMU, diminishing marginal utility. Accounts.
సరే, ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నారు, మనీ ఉంది, ఫ్లాగ్ ఉంది, ఏది తీసుకుంటారు?
ఫ్లాగ్. ఫ్లాగ్.
ఫ్లాగేనా? హార్ట్ఫుల్ చెప్పరు.
మనీ అయినా నా మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఫ్లాగ్ అంటే ఎంత మంది ఫ్రీడమ్, ఎంత మంది ఫైట్ చేసి ఇచ్చిర్రు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇంకా
చెప్పాలి.
సరే,
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
రేపు మనకు స్పెషల్ డే, ఐడియా ఉందా?
ఉంది.
ఉందా?
Independence day.
Independence day. మనకు indipendencede డే అనగా గుర్తొచ్చేది ఏంది?
జెండా, ఫ్లాగ్.
ఫ్లాగ్.
మూడు జెండాల జెండా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మూడు జెండాల జెండా.
ఆ?
మూడు కలర్ల జెండా.
ఇంకా?
Soldiers death.
Soldiers.
రైతులు, వారు రైతులు.
స్వాతంత్ర దినోత్సవం.
సరే, indipendencede డేకి రిపబ్లిక్ డేకి డిఫరెంట్ ఏంది?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఇంత గ్యాప్ తీసుకో.
వచ్చింది ఒక రోజు, ఒక రోజు ఏమో.
చెప్పు చెప్పు. స్వాతంత్రం వచ్చింది ఒక రోజు,
ఇండియా వచ్చింది ఒక రోజు.
మీకేమైనా సిగ్గున్నదా రా కొంచెం అన్నా?
రెండు ఒకటే కదా, కానీ డిఫరెంట్ ఉంది.
ఏమో బ్రో.
తెలియదా? సరే, మన నేషనల్ ఫ్లాగ్ ఉంది చూసినావా, దాన్ని డిజైన్ చేసింది ఎవరు?
గాంధీ.
మాటలు లేవు, ఏం చెప్పాలో నాకు తెలియదు.
గాంధీ. గాంధీ తాత ఫ్రీడమ్ తీసుకొచ్చిండు, ఓకే.
అవును.
ఇంకా ఆయన డిజైన్ చేయలేదు కదా, ఎవరు చేశారు? ఆ? నువ్వు చెప్పు, అది కరెక్ట్ రాంగ్ నేను చెప్తా. లేదు లేదు, నేను ఆపుతా. చెప్పు. నువ్వు ఇందా చెప్పిందే కరెక్ట్ తెలుసా?
పింగళి వెంకయ్యనే.
ఆ పింగళి వెంకయ్యనే. ఇంకా మనము తప్పు చెప్పినా పర్లేదు బ్రో, మనం తెలుసుకోవాలి.
కాదు తెలుసు కానీ మనకంత వీడియోస్ అంత నాకు.
భయ్యా, నేను చదువుకోవడానికి వచ్చాను, చదువుకోవడానికి మాత్రమే వచ్చాను. దయచేసి నన్ను చదువుకోని ఉండు ప్లీజ్.